ప్రార్థించే ప్రార్థనా పరుడిగా ఉన్నటువంటి దానియేలు అంటే అండి నీతిమంతుడిగా ఉన్నాడంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు నీతిమంతుడు కనుక దేవుడు ఏ విధమైనటువంటి కాపుదల దానియేలుకి గారికి దేవుడు అనుగ్రహిస్తున్నాడు అంటే, దీనులు నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపజూతురు. దానియేలు యథావిధిగా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, యథావిధిగా ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు, యథావిధిగా తన రాజు తనకి అప్పగించినటువంటి బాధ్యతను నిర్వర్తిస్తూ వెళ్ళిపోతున్నటువంటి దానియేలు పైన ఆ సమాజంలో ఉన్న వారు కొంతమంది భక్తిహీనులుగా లేచారు. లేచి ఏం చేస్తున్నారు అంటే నీతిమంతుల కొరకు పొంచి ఉండి వారిని చంపడానికి చూస్తున్నారంట. నీతిమంతుడైన దానియేలుని చంపడానికి దాక్కుని చూస్తున్నారు, సమయం కొరకు చూస్తున్నారు, ఏ తప్పు దొరుకుతుందా అని చూస్తున్నారు, ఏ లోపం దొరుకుతుందా అని చూస్తుంటే తప్పే దొరకలేదు, లోపమే దొరకలేదు. ప్రార్థించేవాడు ఎప్పుడు కూడా పరిశుద్ధంగా బ్రతుకుతాడు. దేవునికి స్తోత్రం.